ఏ పూజ, ఏ కార్యము, ఎంత పెద్ద యజ్ఞ యాగాదులు చేయాలన్నా కార్యం నిర్విఘ్నంగా సఫలమై సత్ఫలితాలు ఇవ్వాలంటే ఆ కార్యం పూర్తి కావాలి. అటువంటి కార్యం పూర్తి కావాలంటే మొట్టమొదటిసారిగా మనం గణపతి దానము అని 10 రకాల దానాలు అయిపోయిన తర్వాత చివరికి వచ్చేది కన్యాదానం. ఆ యొక్క దానాలన్నింటికీ మేము ఇచ్చిందే సరిపెట్టుకోమని చెప్పి చక్కగా దండం పెట్టుకోండి. గవాం అంగే తిష్టంతి.
ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గట్టిగా చెప్పండి మంగళవాద్యం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
నమస్కారం చేసుకోవచ్చు.
లే తల్లి, లే లే. అటు అటు అందరు తాకిపిస్తే తాకండి అమ్మ, అందరూ మంగళసూత్రాలు తాకండి. చాలు. వారు ఏమంటున్నారంటే వారి ముత్తాత పేరు చెప్పమంటున్నారు. అలా పలికిండు, నువ్వు కూడా ఇచ్చిండు. మరి అయిపోయింది. ఇంత గొప్ప వేదిక మామూలుగా కాదు. ఈ కళ్యాణం మళ్ళీ జరగాలంటే సంవత్సరం అంతా వేచి ఉండాలి. మనము ఏదో భోజనానికి రాలే. నీకు ఐశ్వర్యం ఉంది, నువ్వు కష్టపడుతున్నావు, నీ ఇంట్లో బియ్యం ఉన్నాయి, నీ ఇంట్లో పప్పులు ఉన్నాయి, గతి లేక రాలే. వ్యవస్థలో ధర్మం తెలుసుకోవడానికి ధర్మమైన కార్యక్రమాలు ఏంటి?
భగవద్బంధువులందరికీ కూడా క్రోధినామ సంవత్సరంలో శుభం జరగాలని కోరుకుంటూ వసంత నవరాత్రులలో చైత్రమాసము శుక్లపక్షము నుంచి ఆరంభమయ్యి నవమి రోజు ఆ రామచంద్రుడి యొక్క కళ్యాణము యావత్ భారతదేశంలో గొప్పగా జరుపుకుంటారు హిందువులంతా. మరి ఈ సంవత్సరం కూడా భాగ్యనగరంలో శ్రీ మహాలక్ష్మీ నగర్ కాలనీ వాసులందరూ కలిసి నూతనంగా ఆ రామచంద్రుడి ఆలయము నిర్మిస్తున్నారు. అదే ప్రాంగణంలో కాలనీ వాసులందరూ, ఆడపడుచులు, భగవద్బంధువులు, పెద్దలు, కమిటీ సభ్యులు అందరూ కూడా ఒక వసుదైక కుటుంబంగా ఏర్పడి మరి భారతదేశమంతా సస్యశ్యామలంగా, ఆనందంగా, సుందరంగా ఉండాలి, వర్షాలు సమృద్ధిగా రావాలి, అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఉండాలి, రామరాజ్యము తిరిగి రావాలని మరి భాగ్యనగరంలో ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ మహాలక్ష్మీ నగర్ వాసులందరూ కూడా ఈ గొప్ప కళ్యాణం చేసి ఈ ఫలితం అందరికీ ఇవ్వాలనేటువంటి ఒక సంకల్పము చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ కళ్యాణం ఈరోజు ఈ మహాలక్ష్మీ నగర్ వాసులే కాకుండా భారతదేశంలో ప్రతి వాడ వాడన కూడా ఈ కళ్యాణం చేస్తారు. ఈ సీతారాముల కళ్యాణం తిలకించడం వలన, మనం చేయడం వల్ల ఎంతో మేలు జరుగుతుందండి.
విచ్చేసిన భక్తులందరికీ కూడా విజ్ఞప్తి.
అందరికీ శుభప్రదం, మంగళప్రదం.
వచ్చే వాళ్లకు, వెళ్ళే వాళ్లకు నమస్కారం. ఈరోజు మన కాలనీలో శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో శ్రీరాముని వారి కళ్యాణం జరుపుకుంటున్నాము. మన కాలనీ వాసులందరూ, కాలనీ అసోసియేషను, మన కాలనీ యొక్క ఆలయ కమిటీ వారు, ఈ కాలనీ పెద్దలు, ఈ కాలనీ ఆడపడుచులు, వీరందరి సహకారంతో మన సీతారామాంజనేయ మన యొక్క గుడి నిర్మాణంలో వీళ్ళందరూ పాల్పంచుకొని ఈ గుడిని ఇంతవరకు తీసుకురావడానికి నాకు సహకరించినటువంటి మన కాలనీ పెద్దలు, తోటి పెద్దలు, మన పక్క కాలనీ నుంచి కూడా చాలామంది నాకు సహకారం చేశారు. వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని ఇంతవరకు నిర్మించడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు శ్రీ సీతారామాంజనేయ ఆలయంలో కళ్యాణం జరుపుకుంటున్నాము. మేమందరం కలిసి ఈ కార్యక్రమానికి జయప్రదం చేసుకుంటూ వెళ్తున్నాము. అలాగనే మా తోటి చిన్న పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు మాకు చాలా సంతోషం. అలాగనే మన శ్రీ కొడకండ్ల శ్రీరామ శర్మ గారు TV5 ఆధ్వర్యంలో వాళ్ళు మాకు మా గుడికి విచ్చేసి ఆ యొక్క గుడి యొక్క శంకుస్థాపన మన యొక్క శ్రీ కొడకండ్ల శ్రీరామ శర్మ గారి ఆధ్వర్యంలో శంకుస్థాపన జరిగింది. వారి చేతి హస్తవాది బలమయ్యో మాకు తెలియదు, చాలా సూపర్గా జరుగుతుంది.
అయ్యా చైర్మన్ గారు రావాలి.
ఆయన గారి ఆధ్వర్యంలో మనకి 100% ఈ ఆలయాన్ని నిర్మాణానికి జరుగుతుంది.
చైర్మన్ గారు,
అతి త్వరలో శంకుస్థాపన అయిపోయింది కాబట్టి ఈరోజు కళ్యాణం జరగడం కూడా జరిగిపోతుంది.
చైర్మన్ గారు మీ ద్వారానే ఆలస్యం.
ప్రతిష్టాపన కూడా అతి త్వరలో చేయడానికి మేమందరూ సహకరిస్తున్నాం. మా కాలనీ వాళ్ళందరం కలిసి ప్రతిష్టాపన కూడా చేస్తాము.
అయ్యా భక్తులు ఆగాలనైనా పూర్తయిన తర్వాత కుంతిదేవి.
ఇది ధన్యవాదాలు.